Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటికి సంబంధించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ కోర్సు మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అందుబాటులో ఉంది. సో ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఫుల్ కోర్స్ అనేటువంటిది విత్ ఇన్ ఫిఫ్టీ డేస్లో అయితే అందుబాటులోకి వస్తుంది. మీకు ఏమైనా సిలబస్ చేంజ్ అయినా కూడా ఇదే ప్రైస్కు ఈ కోర్స్ అయితే మీకు అందించబడుతుంది. మళ్ళీ క్లాసెస్ రికార్డ్ చేసి దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా TGPSC గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన ఫుల్ వీడియో కోర్సు కూడా ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూకి సంబంధించి తెలుగు మీడియం అనేటువంటి వన్ నైన్ టూ నైంటీ నైన్, అదేవిధంగా అండ్ ఇంగ్లీష్ మీడియం అనేది ఫోర్ నైంటీ నైన్ తోటి అందుబాటులో ఉంది. ఫోర్ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ కంటెంట్ అనేది అందించబడుతుంది. ఇంకా అదే కాకుండా దీంతో పాటు ఇక్కడ మనకు తెలుగు మీడియంలో ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మనం లాస్ట్ టైం కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ ఉచితంగా ఇస్తున్నాం. అండ్ ఏఈఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది. ఇంకా S I constable, forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది ఒక ఫిఫ్టీ డేస్లో మీకు కంప్లీట్ కోర్స్ అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ ప్లస్ అవర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు శాంపిల్ క్లాసెస్ అక్కడ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జీపీఓ ఎగ్జామ్ టఫ్ అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. స్క్రీనింగ్ టెస్ట్ పేరిట పరీక్ష, కఠినమైనటువంటి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి, ఇంగ్లీష్ క్వశ్చన్స్తో ఇబ్బందులు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ మనం జీపీఓకి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. జీపీఓ న్యూ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు చేసేందుకు గ్రామ పరిపాలనా అధికార అధికారి పోస్టులకు సంబంధించి మనకు ఆదివారం పరీక్ష నిర్వహించారు. సో అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పూర్వపు వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓలు ఈ దీని ఎగ్జామ్కి సంబంధించి అటెండ్ కావడం జరిగింది. అయితే స్క్రీనింగ్ టెస్ట్ పేరిట కఠినమైనటువంటి పరీక్షలు పెట్టారన్నటువంటి ఆందోళన వారిలో వ్యక్తమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో వంద మార్కులకు ఈ వంద మార్కులకైతే ప్రశ్నలు ఇచ్చారంట. ఒక్కో దాంట్లో మళ్ళా రెండేసి ప్రశ్నలు అనేవి ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంటే ఇక్కడ టోటల్గా ఐదు ప్రశ్నలు చొప్పున వంద మార్కులకైతే క్వశ్చన్ పేపర్ ఉందంట. దానిలో మళ్ళీ ఒక్కొక్క దాంట్లో టూ క్వశ్చన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ question number four and five ప్రశ్నలు ఇంగ్లీష్లో ఇచ్చారు. వాటికి ఇంగ్లీష్లోనే సమాధానం రాయాలని నిబంధన పెట్టారు. సాధారణ స్థాయిలోనే పరీక్ష ఉంటుందని అధికారులు ముందుగానే ప్రకటించారని, ఇప్పుడేమో ప్రశ్నపత్రం హార్డ్గా అనిపించిందని కొందరు అభ్యర్థులు అభిప్రాయపడ్డట్టు ఇక్కడ చూడవచ్చు. ఇందులో ఎస్సీ ఎస్టీలకు ముప్పై శాతం మార్కులు, అదేవిధంగా ఇతర కేటగిరీ వారికి ముప్పై ఐదు శాతం కనీస మార్కులు రావాలన్న నిబంధన కూడా పెట్టారు. అయితే ప్రశ్నలు సమాధానాలు అన్నింటినీ డిస్క్రిప్ట్లో మనకు డిస్క్రిప్టివ్ మెథడ్లో రాయాలని చెప్పేసి అయితే క్వశ్చన్ పేపర్లో ఉంది. అయితే ఎన్ని వాక్యాలు రాయాలి, ఎంత మేరకు రాయాలి అన్నటువంటి సూచనలు ఇవ్వలేదు. కొందరేమో సుదీర్ఘంగా రాస్తే మరికొందరు ఇంకొక అంటే కొంచెం షార్ట్గా రాసినట్లయితే ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. అండ్ భూభారతి ధరణి చట్టం పైన ప్రశ్నలు ఉన్నట్లుగా కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ కొంచెం చదువుకున్న వాళ్ళు సేఫ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కొంత చాలామంది కూడా అటెండ్ కాలేదని చెప్పి చెప్తున్నారు, చూడాలి. సో ఓవరాల్గా మనకి ఈ ప్రాసెస్ కనుక అయిపోతే వీళ్ళు జూన్ సెకండ్ వరకు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అంటుంది. ఈ ప్రాసెస్ అయిపోతే మనకు మిగిలినటువంటి వేకెన్సీస్కి ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. చూద్దాం మరి గవర్నమెంట్ దానికి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందో. నెక్స్ట్ ఇక్కడ కఠినంగా సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష అని చెప్పి చూడవచ్చు. తెలంగాణ నుంచి ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది మంది హాజరంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు దేశవ్యాప్తంగా ఆదివారం జరిగినటువంటి సివిల్స్ ప్రాథమిక పరీక్ష కఠినంగా ఉందని అభ్యర్థులు నిపుణులు చెప్తున్నారు. అంశాలపై లోతైనటువంటి విశ్లేషణాత్మక పరిజ్ఞానాన్ని పరిశ పరీక్షించేలా ప్రశ్నలు ఉన్నాయంటే ఇక్కడ చూడవచ్చు. వంద ప్రశ్నల్లో అత్యధికంగా చరిత్ర, ఇండియన్ పాలిటీ నుంచి పదహారు చొప్పున, అండ్ అదేవిధంగా ఆర్థికం, సామాజిక అంశాలపై పదిహేను, జాగ్రఫీ పద్నాలుగు, పర్యావరణం పదమూడు, వర్తమాన వ్యవహారాలు పన్నెండు, జనరల్ సైన్స్ తొమ్మిది, జనరల్ నాలెడ్జ్ వచ్చేసి ఐదు ప్రశ్నలు వచ్చాయని చెప్పేసి ఇక్కడ సివిల్స్ నిపుణుడు గోపాల్ రెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. కేవలం ఏడాది పాటు సన్నద్ధమైన వారికి ఈసారి పరీక్ష మరింత కఠినంగా ఉందని చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే పేపర్ కొంచెం టఫ్ ఉందని చెప్పి చెప్తున్నాం. మధ్యాహ్నం జరిగినటువంటి సి షార్ట్ పేపర్ కూడా కఠినంగానే వచ్చిందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్లయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ మంది దీనికి హాజరయ్యారంటే ఈసారి. నెక్స్ట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లు ఇక్కడ నమస్తే తెలంగాణలో civils prelims cut off seventy nine అంటే ఇక్కడ చూడవచ్చు. మధ్యస్థం నుంచి కాస్త కఠినంగా ప్రశ్నలు, ఇరవై వేల మంది గైరాజరు, జూన్ పదిన వీటికి సంబంధించిన ఫలితాలు కూడా రాబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఒక సెవెంటీ నైన్ అంటే ఇక్కడ కేటగిరీ వైజ్ చూసినప్పుడు జనరల్ కేటగిరీలో seventy nine, E W S seventy five, O B C వాళ్ళకు సెవెంటీ సెవెన్, ఎస్సీ వాళ్ళకు సెవెంటీ వన్, ఎస్టీ వాళ్ళకు అరవై ఎనిమిది మార్కులు కట్ ఆఫ్గా ఉండవచ్చని విశ్లేషించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ నిరుడు జనరల్ కేటగిరీ కనుక చూస్తే ఎయిటీ నైన్ మార్కులు ఉండగా ఈసారి తగ్గే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఒక పేపర్లో కొంచెం కఠినమని చెప్పారు, ఒకటి ఇక్కడ ఇక్కడ చూస్తే కట్ ఆఫ్ ఇంకా తగ్గుతుందని చెప్పి చెప్తున్నాం. చూడాలి మరి ఫైనల్గా మనకు డే జూన్ టెన్త్న ఈ వీటికి సంబంధించిన ఫలితాలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించిన జనరల్ స్టడీస్ పేపర్ ఆల్రెడీ నేను మనం టెలిగ్రామ్లో షేర్ చేశాను, చూడండి. దానిలో కూడా మనకు యూజ్ అయ్యేటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఇటీవల మనకు TGPSC ఎక్కువగా యూపీఎస్సీ ప్రిలిమ్స్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ ఫాలో అవుతుంది. మీరు కంపల్సరీ నేను ఆల్రెడీ షేర్ చేశాను, దానిలో ఉన్నటువంటి క్వశ్చన్స్ మీకు ఒకవేళ ఇంగ్లీష్లో అర్థం కాకపోతే తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకొని క్వశ్చన్స్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఏ టాపిక్స్ని టచ్ చేశారు, ముఖ్యంగా group two, Telangana group two, group త్రీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పేపర్ను ఒకసారి టోటల్గా చూసి ఇప్పుడు ఇండియన్ హిస్టరీలోకి వెళ్ళి ఒక పదిహేను నుంచి పదహారు క్వశ్చన్స్, పాలిటీ పదిహేను నుంచి పదహారు క్వశ్చన్స్ వచ్చినాయి, ఆ క్వశ్చన్స్ అన్ని ఒక దగ్గర రాసుకునే ప్రయత్నం చేయండి. ఆ మోడల్ మళ్ళీ మీరు గ్రూప్ టూలో చదివేటప్పుడు కూడా వాటిని ఒకసారి ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ విషయంలో అయితే కుటుంబంలో ఒక్కరికే యువ వికాసం అంటే ఇక్కడ చూడవచ్చు. తుది దశకు లబ్ధిదారుల ఎంపిక ఒకటి రెండు రోజుల్లో ప్రక్రియ ప్రక్రియ పూర్తికి చర్యలంటే ఇక్కడ చూడవచ్చు. జూన్ రెండున అర్హులకు పత్రాలు జారీ, దరఖాస్తు చేసుకున్నటువంటి పదహారు పాయింట్ రెండు మూడు లక్షల అభ్యర్థులు మొదటి విడతలో రూపాయలు లక్షల రూపాయల రుణాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే కుటుంబంలో ఒక్కరికే యువ యువ వికాసం అనేది ఉంటుందంటే ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఏదైతే ఈ రాజీవ్ యువ వికాస పథకానికి శ్రీకారం చుట్టగా కుటుంబంలో ఒక్కరికి మాత్రమే లబ్ధి చేకూరే లబ్ధి చేకూరే విధంగా దీన్ని అయితే చేస్తున్నారట. ఇప్పటికే ఈ స్కీమ్కి సంబంధించిన దరఖాస్తుల గడువు సైతం ముగిసింది. యువ వికాసం పథకంలో రుణాలు పొందేందుకు దాదాపుగా పదహారు లక్షల మంది దీనికి దరఖాస్తు చేసుకున్నట్లయితే చూడవచ్చు. మనకు వీటి యొక్క ఇది వీటి యొక్క పంపిణీ అనేటువంటి మనకు జూన్ సెకండ్న ఉంటుందని ఆల్రెడీ ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అది వర్తించేలా ఉంటుందంట. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కలిసినట్లయితే మనకు పరమాణు నిర్మాణానికి సంబంధించి కెమిస్ట్రీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ పౌరశాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. తెలంగాణ రచయితల సంఘాలు అంటే ఇక్కడ మనకు చాలా మంచి ఆర్టికల్ వెలుగు సక్సెస్లో ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ ఇస్తున్నారు. ఆ టాపిక్ మీద కంప్లీట్ కవర్ అయ్యే విధంగా మీకు ఒక టాపిక్ ఉంటుంది, మంచి ఒక ఆర్టికల్ ఉంటుంది. దీన్ని చదివితే మీకు రివిజన్లో పనిచేస్తుంది. మళ్ళీ ఇవన్నీ ఒక దగ్గర కనుక మీరు పిన్ చేసి పెట్టుకుంటే ఎగ్జామ్ బిఫోర్ ఒకసారి మీరు వీటిని రివిజన్ చేసుకోవడం ఇంకా చాలా బాగుంటుంది. కనుక వీటిని ఒక దగ్గర మీరు ఒక పీడిఎఫ్ రూపంలో చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అందిస్తున్నాను. అండ్ లైక్ చేయండి, మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. అండ్ దాంతోపాటు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. నేను ఇన్స్టా పేజ్లో కూడా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంపార్టెంట్ సమాచారాన్ని షేర్ చేస్తున్నాను. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మనదే అంటూ చూడవచ్చు. జపాన్ను అధిగమించి ముందుకు నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడి వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనకు మనది ఐదో స్థానంకి వచ్చినప్పుడు దాని మీద TGPSC ఎగ్జామ్లో ఒక ఎగ్జామ్లో డైరెక్ట్గా క్వశ్చన్ కూడా అడిగారు దీనికి సంబంధించి. సో మళ్ళీ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకోండి. ఫస్ట్ మూడు అంటే మన ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో ఉన్నాయి కనుక అప్ టు ఫోర్ వరకు ఉన్నటువంటి ఆ ర్యాంక్స్ మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడించారు. సో దేశ స్థూల దేశీయోత్పత్తి నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల డాలర్లు అంటే సుమారుగా మూడు వందల యాభై ఆరు లక్షల కోట్లకు చేరుకుందని. జపాన్ కంటే మనది వాళ్ళది కనుక చూసినట్లయితే నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు బిలియన్ డాలర్ అంటే అంటే వాళ్ళది మూడు లక్షల ఇక్కడ ముప్పై ఐదు వేల ఆరు వందల కోట్లు అంటే ఇంత మనది అధికంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. దీంతో మనది ఫోర్త్ ప్లేస్కి వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్స్ కాకుండా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్లేసెస్ను మనం గుర్తుంచుకోవాలి. మనకంటే ముందు ఉన్నటువంటి ఆ నాలుగు దేశాలు ఏంటి, మూడు దేశాలు ఏంటని గుర్తుంచుకో. అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంది, చైనా సెకండ్ ప్లేస్లో ఉంది, జర్మనీ థర్డ్ ప్లేస్లో, భారత్ ఫోర్త్ ప్లేస్లో ఉంది. మన తర్వాత జపాన్, యూకే. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఇంకా రెండు వేల నలభై నాటికి అధిక ఆదాయ దేశంగా కూడా మన భారత్ మారబోతుందట. మనం ఎకానమీలో ముఖ్యంగా ఏది జాతీయ ఆదాయంలో వీటికి సంబంధించినటువంటి అధిక ఆదాయ దేశాలంటే ఏంటి, మధ్యస్థ ఆదాయ దేశాలంటే ఏంటి అని చదువుతాం. సో అక్కడ కూడా దీనికి సంబంధించిన కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీరు ఆ కంటెంట్ చదివేటప్పుడు వీటిని అక్కడ యాడ్ చేసుకోవాలి. ఇది గుర్తుంచుకొని భారత్ ఫోర్త్ ప్లేస్కి వచ్చిందని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ జైలు కథకు పామ్ డి ఓర్ పురస్కారం అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే మనకు ఫ్రాన్స్ వేదికగా డెబ్బై ఎనిమిదవ ఈ కేన్స్ చిత్రోత్సవాలు ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగా మనకు ఈ ఈ కేన్స్ చిత్రోత్సవాల్లో ఒక ప్రముఖమైనటువంటి అవార్డు ఉంటుంది. అదే మనకి ఈ పామ్ డి ఓర్ పురస్కారం అంట. లాస్ట్ టైం ఈ పురస్కారం ఎవరికి వచ్చిందని కూడా ఒక ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు. సో మనకి ఇప్పుడు twenty five two thousand twenty five ఇయర్కి సంబంధించి ఈ చిత్రోత్సవ ఈ చిత్రోత్సవాల్లో భాగంగా పలు సినిమాలు ఇక్కడ ప్రదర్శితమైతే సారీ ప్రదర్శితమై చాలా ప్రశంసలు అందుకున్నాయంట. సో ఈ పురస్కారాల్లో మనం చూసినట్లయితే ఈ కేన్స్లోనే మనకు అత్యున్నత పురస్కారంగా భావించేటువంటి ఈ పామ్ డి ఓర్ అవార్డుని ఈసారి మనకు it it was a just an accident అనేటువంటి మూవీకి రావడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. It was just an accident అనే సినిమాకు ఇది ఈ అవార్డు వచ్చిందంటే. ఇది జైలు జీవితం గడిపినటువంటి వాహిద్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క చుట్టూ తిరిగేటువంటి కథ. సో ఇక్కడ వచ్చినటువంటి ఫిలిం పేరు గుర్తుంచుకోండి, అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఇది ఎన్నవ కేన్స్ చిత్రోత్సవాలు అనేది గుర్తుంచుకోండి. డెబ్బై ఎనిమిది ఎప్పుడు కానీ ఫ్రాన్స్లోనే జరుగుతాయి అన్నమాట. నేను కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు ఇంకా మిగతా అవార్డ్స్ కూడా దీనిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అవార్డ్స్ కూడా నేను తెలుసుకొని కరెంట్ అఫైర్స్ వీడియోలో మీకు కొంచెం డెప్త్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఇకపై శ్వాసతోనే షుగర్ టెస్ట్ అంటూ చూడవచ్చు. మధుమేహ రోగులకు శుభవార్త అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే మధుమేహ బాధితుల్లో చక్కెర స్థాయిలను గుర్తించాలంటే రక్తం తీసి గ్లూకోమీటర్తో పరీక్షించవలసి ఉంటుంది. ఇబ్బంది లేకుండా కేవలం శ్వాసతోనే చక్కెర స్థాయిని గుర్తించే పరికరాన్ని మనకు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బాలాఘాట్లో ఉన్న జటాశంకర్ త్రివేది ప్రభుత్వ కళాశాల అధ్యా అధ్యాపకులు విద్యార్థులు రూపొందించారట. ఇది గుర్తుంచుకోవాలి. మధ్యప్రదేశ్ అండ్ జటాశంకర్ త్రివేది ప్రభుత్వ కళాశాల అనేది గుర్తుంచుకోండి. ఇది ఎట్లా అంటే అంతకుముందు మనకి సూది గుచ్చి మన బ్లడ్ని తీసి దాన్ని టెస్ట్ చేసి మన యొక్క షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయని చెప్పేవారు. కాకపోతే ఇప్పుడు మన యొక్క శ్వాస ద్వారా కూడా షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయని చెప్పేసి టెస్ట్ చేయొచ్చట. దాన్ని వీళ్ళు కనిపెట్టడం జరిగిందనమాట. ఇది మీరు గుర్తుంచుకోండి. ఆ ప్లేస్ అది ఇక్కడ ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అండ్ వాళ్ళ యొక్క నేమ్స్. ఇక నెక్స్ట్ డాక్టర్ మనోరమకు ప్రతిష్టాత్మక రాజారామన్న చైర్ అవార్డు అని ఇక్కడ చూడవచ్చు మనం. ఇక్కడ చూసినట్లయితే మనకి Indian Institute of Chemical Technology మాజీ శాస్త్రవేత్త డాక్టర్ మనోరమకు సుంకిరెడ్డి ప్రతిష్టాత్మక రాజారామన్న చైర్ అవార్డుకు ఎంపికైనట్టు ఇక్కడ చూడవచ్చు. దశాబ్దాలుగా ఈ మెటీరియల్ సైన్స్కు ఆమె చేసినటువంటి కృషి, అదేవిధంగా రసాయన శాస్త్రానికి సంబంధించి కావచ్చు, నానో స్ట్రక్చర్ల పదార్థం పైన పరిశోధన చేసినందుకు గాను ఈమెకు ఈ అవార్డు ఇచ్చినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. మనోరమకు వచ్చినటువంటి అవార్డు ఏంటిది అండ్ దానికి సంబంధించిన విశిష్టత ఏంటనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. జీపీఓకి సంబంధించిన కోర్సు కావచ్చు and group one, group two, group three, S I, constable, forest beat officer వీటితో వీడియో కోర్సెస్తో పాటుగా ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఇండివిజువల్గా ఉంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. నచ్చినట్లయితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.